దేవుడట సక్సెస్ వరకే ఇవ్వడట, ముందు ఏదో ఒక పని నీ చేతిలో పెడతాడు, అది ఎలా చేస్తావో చూస్తాడు. అక్కడ చేయకుండా నువ్వు నిద్రమొత్తేసాలు వేసావు అనుకో, సాలిడ్కి ఈడు సక్సెస్కి అర్హుడు కాదు. మధ్యకాలంలో మా పాపకి ఈ సెర్లక్ అది తినిపించాలంటే ఆవిడ గారికి రైమ్స్ పెట్టాలి. రైమ్స్ చిన్నప్పుడు రాని పద్యాలని ఇప్పుడు వచ్చేదినాయి నాకు. నా పాపకి టీవీలో ఈ రైమ్స్ పెట్టాలి, ఇంగ్లీష్ రైమ్స్ అన్నీ తెలుగు రైమ్స్ పెడుతున్నప్పుడు అది చూస్తూ తింటుంది అనమాట. అందులో ఒక రైమ్ ప్రతిరోజు వినబడుతుంటుందండి. అందులోని వాళ్ళ అమ్మ అడుగుతుంటుంది, ఆ కుర్రగోడు ఉంటాడు, ఆడు వెళ్ళి అరుగు మీద కూర్చొని ఉంటాడు. రే రే నాన్న బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తేరా అంటే, వద్దు మమ్మీ పాము ఉంటుంది అక్కడ అన్నాడట. తోటలోకి వెళ్ళి పువ్వులు కొయ్యరా అంటే, పాము ఉంటుంది మమ్మీ అన్నాడట. నాకు గుర్తురావట్లేదు. ఇంకా ఆడికి రకరకాల పనులు చెప్పింది. ఒరే బయటికి వెళ్ళి ఏదో ఒకటి తీసుకురారంటే, దూరం మమ్మీ అలసిపోతాను మమ్మీ అన్నాడట. ఒరే ఏదో ఒకటి ఆ పని ఆ వస్తువు తేరంటే, ఎండ మమ్మీ వడదెబ్బ మమ్మీ అన్నాడట. పరమన్నం వండాను రా అన్నాడంట. వస్తున్నాను మమ్మీ అన్నాడట. ఈడు తినడానికి తప్ప చెప్పండి, ఆ నీతి పాట మీకు అర్థమవుతుందా? ఈడు ఒక్క పని చేయడు, అరిగి మీద కూర్చుని దానికి రెప్పలెత్తూ చెప్పాడు తప్ప వాళ్ళ అమ్మకి ఒక్క పని. ఈడు చూసారా, పని ఎగ్గొట్టాలనుకున్నవాడు సాకులు ఎదుగుతాడు, పని చేయాలనుకున్నవాడు చెప్పండి సొక్కా ముడేసి పనిలోకి చెప్పండి దిగుతాడు. అదే సక్సెస్ గుర్తుపెట్టుకోండి. సోమరు ఎప్పుడు సాకులు చెప్తాడు, వాడు ఎదగడు. బైబిల్ ఏముంది తెలుసా సామెతల్లో? ఇదిగో సోమరి బద్దకస్తుడు సింపుల్ అంటే ఆడికి వేసుకోవడానికి ఒక రోజు బట్టలు కూడా ఉండవు, వీడు కట్టుకున్న దానికి కూడా గుప్పడి మెతుకులు పెట్టడు, వీడి గర్భాన్ని పుట్టిన పిల్లలకి సరి అయిన మెతుకులు పెట్టలేడు. ఎందుకంటే వీడు బద్దకస్తుడు. బయటికి పోరంటే ఎండంటాడు, అలా రారంటే వానంటాడు, బయటికి రారంటే చలంటాడు, అక్కడికి పోరంటే నిప్పంటాడు, అదంటాడు ఇదంటాడు. ఆడి బావు దగ్గర కూర్చునే కారణాలు పరమన్నం వండాను రారా అంటే వచ్చేస్తున్నాను మమ్మీ అన్నాడు. తిండిపోతున్నాడు. తిండిపోతు లైఫ్లో సక్సెస్ అవరు. ఏదో ఒక పని ఉండాలని లైఫ్లో. తిన్నాము, పడుకున్నాం, మళ్ళీ ఉదయం లేస్తాం, మళ్ళీ ఏం వండుతారు, మళ్ళీ తినడం ఏంటండి? తిన్నప్పుడు సిగ్గేయాలి చెప్పనా, ఇంత ప్లేట్ అన్నం తింటున్నాను, నా బాడీలో ఎంత ఖర్చు అవుతుంది, సిగ్గేయాలి. పని చేయలేదు తగ్గించు ఆ రోజు ఫుడ్, నీకు సిగ్గేతనని చెప్తున్నా. పొట్ట పెంచి తిరగడం కాదు, తగ్గించు. ఏ పని లేకుండా కంచడు అన్నం తినడానికి రైట్ లేదు. బైబిల్ చెప్తుంది పని చేయడానికి భోజనం చేయడానికి అర్హత వాడికి లేదు. పని చేయని వాడు భోజనం చేయడానికి అర్హుడు కాదు.
పని లేని బద్దకస్తులు ఎవరైనా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఆడవారు ఎవరైనా నేను చెప్తున్నాను, తినడానికి పుట్టలేదు. నీ లైఫ్లో పర్పస్ ఉంది గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఏదో గోల్ ఉంది గుర్తుపెట్టుకో. ఏదో ఒక పని చేయాలి. నీకు గోల్ పెట్టాడు, దాని వెనకాల దేవుని చిత్తం ఉంది, అది నెరవేరాలి. అది నెరవేరేంత వరకు ఏదో ఒక పనిలో పనిలో పెడుతూ పని పని మారుస్తూ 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 దశల దశల వారిగా నేను పైకి తీసుకెళ్ళాలనుకుంటాడు. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను, కుంటు సాకులు చెప్తూ కూర్చుంటానంటే కుంటోళ్ళలాగా అయిపోతావు. ఒకరోజు అక్కడే కూర్చుంటే గుర్తుపెట్టుకో. ఒకే వైపు కదలకుండా పడుకుంటే ఏమవుతారో, కురుపులు బట్టి కుళ్ళిపోయి చచ్చిపోతారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ పని చేయకుండా ఎల్లకెళ్ళ ఒకే పొజిషన్లో పడుకోండి, ఈపు కుళ్ళిపోయి చచ్చిపోతారు. మళ్ళీ చెప్తున్నాను నేను, కదలకపోతేనే బాడీ చచ్చిపోద్ది. లైఫ్లో ఏం కదలకుండా సక్సెస్ అయిపోవాలంటే ఎలాగైపోతుంది సక్సెస్? కడుపులో మజ్జిగ కదలకూడదు, విజయాలు మాత్రం వెనకాల వచ్చేయాలంటే మజ్జిగ కాదు, నీళ్లు కూడా దొరకని రోజులు వస్తాయి గుర్తుపెట్టుకో. నీ డ్రీమ్ మాత్రం మిస్ అవ్వకూడదు. నీ గోల్ అలాగే ఉండాలి, కొట్టాలి ఆ గోల్ ఎలాగైనా సరే, నిలబెట్టాలి ఎలాగైనా సరే, చూపించాలి ఎలా అయినా సరే. నా దేవుడు నాకు నేర్పించిన ఇది ఎలా అయినా జరగాలి. ఆ ఇంట్లో ఏం పని చేస్తాడంటే ఆ అబ్బాయికి, ఆ ఇంటికి వెళ్ళి అడగచ్చు ఒకవేళ లేరు కానీ, ఏ పనైనా చేస్తాడండి యోసేపు. ఆ పని ఈ పని ఏ పని అయినా చేసేస్తాడు. మన ఇంట్లో మన పేద కుటుంబాల్లో మన తల్లిదండ్రులు మనకు అన్నీ నేర్పిస్తారు, నేర్చుకోండి. నేను సీరియస్గా చెప్తున్నాను, నేర్చుకోండి. వాళ్ళు చేయలేక కాదు, మనకు నేర్పించాలి. ఎందుకంటే రేపు పొద్దున్న ఏది అబ్బకపోతే ఏది అబ్బకపోతే ఏదన్నా అబ్బి ఇప్పుడు మెతుకులు తినడానికి బతుకొస్తాను ఏదో ఒకటి నేర్పిస్తారు. మనం ఏం చేయం, వాళ్ళ గారం బట్టి కొలిది కూరలకు పేర్లు పెట్టుకుని తిరుగుతాం మనం. ఏదో నేర్పిస్తారు, పొలంకి రారా, అక్కడికి రారా, ఇది రారా. మా నాన్న తెగదిట్టేవాడండి, వచ్చేయలేదు వచ్చే ఉంటాడులేండి. పది గంటల వరకు పడుకున్నా అంటే సిర్రుపురు అనేసేవాడు అంతే. మా అన్నయ్య సెంట్రల్ బ్యాంక్ ఎక్కడ ఉంటాడు ప్రశాంత్, ఆడు నేను జంట పక్షుల్లో పడుకునేవాడు పది గంటల వరకు. ఉదయం పది గంటల వరకు పడుకుంటే చెడ్డ సిరాకు అనమాట మా నాన్నకి. ఫ్యాన్ ఆపేసి ఇంకా అదో రకంగా ఉండేలేండి రికార్డులు, ఏం చెప్పలేం. కానీ మా నాన్న ఫ్యాన్ ఆపేస్తే ఇదే మనిషి ఎలాగ ఆపేస్తాడు అనుకునేవాడు, తిట్టేసేవాడు. ఏం లేదు, భయం లేదు, భక్తి లేదు, భవిష్యత్తు లేదు, అది ఇది. ఆ టైం మనకు అర్థం కానీ నాకు ఇప్పుడు అర్థమవుద్ది. ఆ రోజు అలా తిట్టకపోతే మళ్ళీ చెప్తున్నాను, ఆ కసి రాదు మనకి. మరో మాట చెప్పనా, చక్కగా ఏదో చదివినా చదవకపోయినా వానాకాలం చదువు ఏదో స్కూల్కో కాలేజీకో పోయేవాళ్ళం కదండి. సరిగ్గా సెలవుల టైంలో మన ఇంట్లో మన పేద తల్లిదండ్రులు మందులు కొట్టడానికి, పిండి చల్లడానికి, ఆ పని చేయడానికి, ఏదో పని చేయడానికి మనం తీసుకెళ్తుంటారు చూసారా. ఎందుకు? రేపు పొద్దున నా కాలు అడగపోతే, చెయ్యి అడగపోతే వీడు ఎలా బతుకుతాడా అని ఏదో పని నేర్పిస్తారు.
అలవాటు చేసుకోవాలి. సందర్భం వచ్చిందని చెప్తున్నాను. నేను చెప్తున్నాను, నేను మా తల్లిదండ్రులు వ్యవసాయకుడు కనుక నాకు పొలం పనులు అన్నీ వచ్చాయని నేను చెప్తున్నాను. నేను గడ్డికి వెళ్తే, నేను సీరియస్ చెప్తున్నాను, కసిరావాలని చెప్తున్నాను. నేను గడ్డి కోయడానికి వెళ్తే మా పాడికి మడిని రెండు మూడు రోజులు కోసుకోండి మడి. నేను సీరియస్ చెప్తున్నాను, నాకు నాతో నాకు నూకరాజు గారు అందరూ అక్కడ ఉంటారు అడగంటే. ఇక్కడ అప్పుడు జిమ్మను కదా మనం, ఒకే మోపం ఎవడ ఎత్తకూడదు, నాకు మొత్తం నేను ఎత్తుకుని వచ్చేసేవాడిని. అంటే క్రికెట్ ఆడుకుని రేపు నుంచి నాకు డిస్టర్బ్ అవ్వకూడదు, రెండు రోజులు గడ్డి ఒక రోజు కోసేవాడిని. క్రికెట్ ఆడుకోవాలి. అవన్నీ గుర్తొచ్చినప్పుడు అనిపిస్తుంది లైఫ్ ఎలాగ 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 ఎలా తిరిగి ఈ రోజుకి ఎలా వచ్చింది అని. కసి ఏదో ఒకటి చెయ్యాలి. ఇంటర్మీడియట్ ఓగయ్యా, సెకండ్ ఇయర్లో ఉంచాం, మరి మనం గాలి చదువులు చదివాంగా, మరి తర్వాత అయిందండి దేవుడి దయవల్ల. ఉండిపోయినప్పుడు వీళ్ళతో నేను బస్తాల పనికి వెళ్ళేవాడిని, కింటా బస్తాలు. నా పిచ్చి ఏంటంటే ఏదో ఒకటి చేయాలి. కింటా బస్తాలు మళ్ళీ మోసి టాటర్ ఎక్కించినట్టు కింటా బస్తా అంటే మామూలా సమానంగా మోసాను. కసి రెండు వేలు మూడు వేలు బస్తాలు ఆ పోర్ట్లో ఊరి పిండి బస్తాలు ఎత్తాలి, ఎందుకంటే నాకు పిచ్చి సిక్స్ ప్యాక్ రావాలి, ఏదో కసి. మా అమ్మ నాన్న అందరూ ఏట కూలి పనులకి వెళ్ళడం ఏంట్రా అని ఆ సేట్స్ అన్నీ జ్ఞాపకం వస్తాయి. మానేసాం. బైబిల్ అప్పుడే పరిచయం అయింది. ఆ టైంలో సిగ్గేసేదండి, ఆనందం నేను చెప్తున్నాను, సిగ్గేసేదండి. మా క్లాస్మేట్స్ అందరూ ఏదో గుమస్తా ఉద్యోగాలు ఏదో ఉద్యోగాలు చేసేవారు, మనకే ఉద్యోగం లేదు. సిగ్గుపడే విషయం చెప్పనా, నేను సెక్యూరిటీ గార్డ్ చేసినట్టు నమ్మగలరా? రిలయన్స్ పవర్ ప్లాంట్ ఉంటుంది, ఇదే బైబిల్ అంటే ఎప్పుడు నాతో ఉందండి. నేను చాలా మెసేజ్ ఇదే బైబిల్, ఇంకా నిన్నే కవర్ మార్చాం, ఇదే ఈ బైబిల్ మార్చలేదు నేను. సరిగ్గా six pocket Bible, six pants, six pockets pants ఉండేవి అప్పుడు, సరిగ్గా పాకెట్లో పట్టేది. అది పెట్టుకొని సెక్యూరిటీ గార్డ్కి వెళ్ళిపోయి నైట్ డ్యూటీలు ఎంచుకుని అక్కడ లోపల జీబురుకుంటే అక్కడ లోపల వేసుకుంటే ఆ నక్కలు తిరిగితే అన్ని తిరిగితే అవన్నీ మనకు అనవసరం. నైట్ అంతా బైబిల్ చదవాలి, జాబ్ చేయాలి. ఎందుకు ఈ జాబ్ అంటే త్వరలో నోటిఫికేషన్ పడుతుంది, మా అమ్మ నాన్న ఒక్క రూపాయి అడగకూడదు, ఆ డబ్బులు పట్టుకోవాలి, కాకినాడ చెక్ చేయాలి, ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలి, నోటిఫికేషన్ పడే సమయానికి ఉద్యోగం కొట్టాలి, ఆ తర్వాత ఈ బైబిల్ నోరెత్తి చెప్పాలి. That is my goal. Success అయిపోయినండి, అయిపోయింది. అనుకున్నవన్నీ కళ్ళ ముందు జరిగిపోయాలా అంతే. గోల్, ఏదో ఒక ఫైర్, ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి కావాలి. అవన్నీ ఇప్పుడు ఆ కారు వేసుకుని అలాగెళ్తుంటే నేను ఎక్కడే సెక్యూరిటీ చేశాను, నాకు పక్కన వాళ్ళ శ్రీకాంత్ ఎన్నిసార్లు చెప్తా మాకు అంటాడు శ్రీకాంత్ అని. ఎన్నిసార్లు అయినా నా జ్ఞాపకం అది. ఈ పొలంలో పని చేస్తాం, అక్కడ బస్తాలు మోస్తాం, ఈ పోర్ట్లో పని చేస్తాం. నా లైఫ్ అలా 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 ఏదో ఒకటి ఉంటుందండి లైఫ్లో. నా లైఫ్ నాకు తెలుసు కానీ నేను చెప్తాను, మీ లైఫ్లో మీకు తెలుసు కనుక నైట్ రూమ్కి వెళ్ళాక మాట్లాడుకోండి ఏం జరుగుతుందో. రూమ్కి వెళ్ళాక మాట్లాడండి నీ లైఫ్లో ఏం జరుగుతుందో. యోసేపుని తర్వాత సాగుతుందిలే జీవితం మెల్లగా వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళి జైలేస్తారు.
జైల్లోకి వెళ్ళి ఏం చేశాడు చెప్పండి? చెప్పండి, జైల్లోకి వెళ్ళి ఏం చేశాడు? మళ్ళీ పని చేశాడండి. ఆ కుర్రోడుతుండి గొడవడి చెప్పినా, ఎక్కడున్నా ఏదో ఒక పని, ఎక్కడున్నా ఏదో ఒక పని, ఏదో ఒక పని. యోసేపు సెమినార్కి వచ్చాడు అనుకోండి, ఆ ప్లేట్ అక్కడ పడేసి ఆ బకెట్ అక్కడ పడేసి తిరగడు. అవసరం మీద అందరు ప్లేట్లు ఎత్తుతాడు. ఏదో ఒక పని చేస్తాడు, ఇన్వాల్వ్ అవుతాడు, వర్క్ చేస్తాడు, సక్సెస్ అవ్వాలని చూస్తాడు. విజయాలు రావాలని కాదు, కానీ తనకు అలా అలవాటు అయిపోయింది లైఫ్ అంతే. ఏదో ఒక పని. జైల్లోకి వెళ్తే ఎవడైనా పని చేస్తాడండి? చేస్తారా? మూలకు పోయి ఎలా ఉంటారు చెప్పినా జైల్లో? చెప్తున్నాను ఏనంటే, జైల్లో ఎలా ఉంటారో తెలుసా? మూలకు పోయి వారను కూర్చుని బిక్కు బిక్కుమని చీకట్లు ఉండి వేసారిపోయి, నేను చెప్తున్నాను, రాత్రులు నిద్రపోరండి, ఏడుస్తారు, అలా చూస్తారు. ఎందుకంటే అన్నీ గుర్తొస్తాయి రాత్రులు. అలా ఉంటారు బ్యారక్స్లో, అలా రాత్రులు జ్ఞాపకం చేసుకుని వాళ్ళకి అర్థమవుతుంది నెక్స్ట్ ఏంటో. ఒంటరిగా కూర్చుంటారు, ఆ మూలకు పోతుంటారు, చీకట్లో కూర్చుంటారు, బాత్రూంలో ఎక్కువ టైం ఉంటారు. ఇవన్నీ ఎందుకంటే ఇసుకుపోతారు, లైఫ్ ఎలా అయిపోయింది ఏంటని. కానీ యోసేపు చూడండి, జైలుకి వెళ్ళినోడట, నాకు చాలా విచిత్రంగా ఉంటుందండి, జైలుకి వెళ్ళినోడట ఖైదీగా వెళ్ళినోడు తోటి ఖైదీలకి అధికారి అయిపోయాడట. That is success. గుర్తుపెట్టుకో, అయిపోదాం అంతే. ఎక్కడ ఉన్నా ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒక పని, అది చిన్నదా పెద్దదా, చిన్నదా పెద్దదా, సంథింగ్. ఒక రోజు నా లైఫ్లో ఆ డ్రీమ్ జరుగుద్ది, అప్పటి వరకు నేను ఖాళీగా ఉన్నా డ్రీమ్ కోసం ఇంకా డ్రీమ్స్ కంటూ ఉన్నాను, ఏదో ఒక పని చేస్తాను.